యాభై నాలుగవ కీర్తన ఒకసారి కలిసి చదువుకున్నా దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపము నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చము దేవా నా ప్రార్థన అలకింపము నా నోటి మాటలకు నీ నా నోటి మాటలను చివిన పెట్టుము అన్యులు నా మీదకి లేచి ఉన్నారు బలాజ్యులు నా ప్రాణము తీయ చూచుచున్నారు వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్న వారు కారు ఇదిగో దేవుడే నాకు సహాయకుడు ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదికి రప్పించును నీ సత్యమును బట్టి వారిని నశింప చెయ్యము స్వేచ్ఛార్పణలైన బలులను నీకు అర్పించేదను దేహోవా నీ నామమును బట్టి నీ నామము ఉత్తమము నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది ఆ